భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం భీమవరం మావుళ్ళమ్మ తల్లి. అక్కడ ప్రతి ఏడాది భోగి నుంచి ఉత్సవాలు ప్రారంభిస్తారు. ఇప్పటికే దీని గురించి ఏర్పాట్లు పూర్తి చేశారు ఆలయ నిర్వాహకులు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మోహన్ అందిస్తారు.
Mavullamma temple. Mavullamma temple అంటే అందరికీ కూడా అమ్మవారికి కొలువై ఉన్నారు. ఇక్కడ పూర్తిగా ఏ ఏ ఏ రకమైన కోరికలు కోరినా సరే నెరవేర్చడానికి మావుళ్ళమ్మ అమ్మ ఎప్పుడూ సంసిద్ధంగానే ఉంటారు. కానీ అమ్మవారికి 2 సార్లు ప్రతి ఏటా 2 సార్లు జాతర జరుగుతుంది. అదే ముందుగా చూసుకుంటే ఏదైతే సంక్రాంతి పండుగ భోగి రోజున ప్రారంభమవుతుంది ఈ ఉత్సవాలు. ఈ ఉత్సవాలు ఈ ఏడాది ఎలా స్టార్ట్ అవబోతున్నాయి, అమ్మవారికి ఏ ప్రక్రియ చేస్తారు, అక్కడ జరిగేటువంటి ప్రత్యేకతలు ఏంటి అనే అంశాన్ని ప్రధాన అర్చకులు మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. మల్లికార్జున శర్మ గారు చెప్పండి సార్, స్వామి ఎలా జరుగుతుంది, అమ్మవారికి ఏ ఏ అలంకరణ జరుగుతుంది, ఎలాంటి ప్రత్యేకతలు జరుగుతాయి?
ప్రతి సంవత్సరం కూడా జనవరి 13వ తారీఖు నుంచి ఫిబ్రవరి రెండో వారంలో అంటే రెండో శుక్రవారం రోజున అన్నదానంతో ఈ బ్రహ్మోత్సవాలు ముగింపు వస్తాయి. ఇక్కడ విశేషం ఏంటంటే జనవరి నెలలో ఒకసారి జరుగుతూ ఉంటాయి జాతర మహోత్సవాలు, జ్యేష్ఠ మాసంలో ప్రతి గ్రామ దేవత జరుగుతూ ఉంటాయి. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ జనవరి నెలలో జ్యేష్ఠ మాసం జరుగుతూ ఉంటాయి. జనవరి 10 ఈ ఉత్సవాలు నూరిల్లి కూరగాయల పండవర్త సంఘం దేవస్థానం వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయి. దేవస్థానం వారిచే ఆర్థిక సహాయంతో ఈ ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. జనవరి 13వ తారీఖు నాడు ఉదయం 5:25 అమ్మవారి కలశ స్థాపన చేయటం జరుగుతుంది. తదనంతరం ఆ రోజు మధ్యాహ్నం 1 గంటకి అమ్మవారిని ఉత్సవమూర్తిని ఊరేగింపుగా బయటికి తీసుకొస్తామండి. మన భీమవరం శాసనసభ్యులు పులత రామాంజనేయులు గారు ఈ అమ్మవారి ఊరేగింపుని మొదలు పెడతారు. అలాగే సాయంత్రం 5 గంటల నుంచి కళావేదిక మీద ఉత్సవాలు ప్రారంభమవుతూ ఉంటాయి. ఈ నెల రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో చివరి 10 రోజులు కూడా అమ్మవారికి అష్టలక్ష్మి అలంకరణ చేయడం జరుగుతుంది. చివరి రోజున అమ్మవారికి అఖండ అన్న సమారాధన రోజున అమ్మవారికి అన్నపూర్ణాదేవి అలంకరణ చేయడం జరుగుతుంది. ఈ జాతర మహోత్సవాల్లో విశేషమైన పూజా కార్యక్రమాలు, అలాగే వచ్చిన భక్తులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు అందేలాగా మేము పూజా కార్యక్రమ కైంకర్యాన్ని కూడా చేస్తూ ఉంటాం. కాబట్టి అమ్మవారిని ఈ సంక్రాంతి పండగకు వచ్చి అమ్మ భీమవరం అంటేనే మావుళ్ళమ్మ, మావుళ్ళమ్మ అంటేనే ఈ సంక్రాంతి, అంటే సంక్రాంతి అంటే భీమవరం ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి ఈ జనవరి నెల జరిగే సంక్రాంతి మహోత్సవాల్లో అమ్మవారి దర్శనానికి వచ్చి అమ్మవారి యొక్క కృపకి పాత్రలను కోరుతున్నాం. జై మావుళ్ళమ్మ తల్లికి జై.
అది అమ్మవారికి సంబంధించి ఏవైతే ప్రత్యేకతలు ఉంటాయో అవన్నీ కూడా స్వామి చెప్పారు. ఇప్పుడు భక్తులకి ఏర్పాట్లు ఎలా ఉంటాయి? ఎందుకంటే లక్షలాది మంది భక్తులు ఆ సంక్రాంతి ఉత్సవాల్లో దర్శనానికి వస్తూ ఉంటారు. వారికి ఎటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి అనే అంశాన్ని ఆ దేవస్థానం అసిస్టెంట్ కమిషనర్ అయినటువంటి నాగేష్ గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి మీరు.
జై శ్రీ మావుళ్ళమ్మ. సంక్రాంతి అంటేనే భీమవరం అన్నట్టుగా ప్రశస్తి వచ్చేసింది. దానికి అనుగుణంగానే గౌరవ శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు, అలాగే గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో దేవాదాయ శాఖ, ఇతర అన్ని శాఖల అధికారుల సమన్వయంతో వాళ్ళు ఇప్పటికే సమావేశం జరిగింది. భక్తులకి ఆ సమావేశంలో గౌరవ శాసనసభ్యులు కానీ కలెక్టర్ గారు కానీ భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా త్వరితగతిన దర్శనం పూర్తి చేయించడానికని సూచించున్నారు. భక్తులను కొంచెం కూడా ఇబ్బంది పడకుండా అవసరం ఏర్పాటు చేయాలని కూడా చెప్తున్నారు. అందుకు అనుగుణంగా చిన్న చిన్న మార్పులతో త్వరితగతిన దర్శనం చేయించడానికి ఏర్పాటు చేస్తున్నాం. వీళ్ళని తొందరగా దర్శనం చేయించడం ఒకటి, వచ్చిన భక్తులకిలో వాళ్ళకి మంచినీరు వస్తే, నెక్స్ట్ చంటి పిల్లలకి ఎక్కువసేపు వేచి ఉండే వాళ్ళకి చిన్నారులకి పాలు కూడా వితరణ ఏర్పాటు చేస్తున్నాం. ప్రసాదం, ఉచిత ప్రసాద వితరణ ఉంది. అన్నిటికన్నా ముఖ్యం, ఉత్సవాలు వచ్చేసరికి దర్శన టికెట్లు అంటే ఇక్కడ ఎటువంటి దర్శన టికెట్లు లేవు. మొత్తం ఎంటైర్ దర్శనం అంతా పూర్తిగా ఉచితం. అంచేత భక్తులు ఆనందంగా వచ్చి అమ్మవారి ఆశీస్సులు పొంది సుఖ సంతోషాలతో వెళ్తారని, సిరి సంపద పొందుతారని కోరుకున్నాను. జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ.
ఇది మావుళ్ళమ్మ ఉత్సవాల్లో ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ జరిగేటువంటి ఏర్పాట్లు చాలా బాగా చేశామని చెప్పేసి అటు దేవాదాయ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇటు ఆ టెంపుల్కి సంబంధించి ప్రధాన అర్చకులు కూడా అమ్మవారిని ఏ రకమైన పూజలు చేస్తారు, ఎలా కొలుస్తారు, ఎలా కొలిస్తే ఎలా విశిష్టత వస్తుందని చెప్పేసి స్వామివారు కూడా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ముత్యంతో మోహన్, Raj News, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.